చెప్పేది నేను చేతులు కాళ్ళు కనపడవా మీ వికలాంగ్ అని ఆ వికలాంగి కనిపించిన సార్ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఆ అబ్బాయి చూడండి మాకు కాదు ఏమి రాదు ఏ అబ్బాయి చూసి మీకు వికలాంగలు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపిస్తారు చూసినప్పుడు మీ వికలాగా కాదని రెండు వందల పింఛు నుంచి మూడేళ్ళు చిన్నపిల్లలప్పుడే మాకు వికలాస్ వచ్చింది వికలాంగులు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా అమ్మ సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇక్కడ పింజర్ వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు లేదని చెప్తే మేము ఎవరి దగ్గర పోవాలి మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్ పెట్టి అంత ఉండే వాళ్ళకి తింటుంది తొలిగిన మీద చూడాలి సార్ కాలు కదా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పిల్లల మీద పట్టుకున్నాము ఇది ఎక్కడ సార్ మొత్తాల్సింది ఇప్పుడు ఆ పిల్లని తీసేస్తున్నారు మాకు కాలని ఏమని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్ లో కూర్చొని పనిచేస్తామా అక్కడ ఇవ్వండి సార్ ఒక జీతం ఇవ్వండి మనం మాకు పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరు అడగల ఎవరు అడగలి సార్ మీకు దయచేసి వీటి విలేకరులకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెళ్ళి కేసులు పెట్టినారు ఇట్లా చూస్తేనే మీకు లాగలేదు తెలుస్తుంది కదా సార్ వీళ్ళు